U G C NET University Grants Commission National Eligibility Test December రెండు వేల ఇరవై ఐదు యూజీసీ నెట్ పరీక్షకు షెడ్యూల్ విడుదలయ్యింది. జూనియర్ రీసెర్చి ఫెలోషిప్ అవార్డు, విశ్వవిద్యాలయాల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు పోటీ పడేందుకు, పీహెచ్డీ ప్రవేశాలకు ఇది ఉపయోగపడుతుంది. మొత్తం ఎనభై ఐదు సబ్జెక్టులకు నిర్వహించే ఆన్లైన్ ఆధారిత పరీక్ష నిర్వహణ బాధ్యతను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహిస్తోంది. ఆన్లైన్లో అక్టోబర్ ఏడు నుంచి నవంబర్ ఏడు వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఏటా ఈ పరీక్షను రెండుసార్లు నిర్వహిస్తుంటారు. వివరాలు: University Grants Commission National Eligibility Test December ఇరవై ఐదు యూజీసీ నెట్. సబ్జెక్టులు: Adult Education, Anthropology, Arab Culture and Islamic Studies, Arabic, Archaeology, Assamese, Bengali, Bodo, Bauddha, Jaina, Chinese, Commerce, Computer Science and Criminology, Geography, Economics, English, Home Science, History, Forensic Science, Indian Culture, Library and Information Science, Linguistics, Music, Psychology, Law తదితరాలు. మొత్తం సబ్జెక్టుల సంఖ్య ఎనభై ఐదు. అర్హత: యాభై ఐదు శాతం మార్కులతో మాస్టర్స్ డిగ్రీ లేదా తత్సమాన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. ఓబీసీ, ఎన్సీఎల్, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, థర్డ్ జెండర్ కేటగిరీ అభ్యర్థులకు యాభై శాతం మార్కులు అవసరం. వయోపరిమితి: జేఆర్ఎఫ్కు సున్నా ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి ముప్పై ఏళ్లు మించకూడదు. అసిస్టెంట్ ప్రొఫెసర్కు గరిష్ట వయోపరిమితి లేదు. పరీక్ష విధానం: కంప్యూటర్ ఆధారిత పరీక్ష విధానంలో ఉంటుంది. పరీక్షలో రెండు పేపర్లు ఉంటాయి. రెండు పేపర్లలో ఆబ్జెక్టివ్ టైప్, మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు ఉంటాయి. పేపర్ వన్లో యాభై ప్రశ్నలు, వంద మార్కులు, పేపర్ టూలో నూట ప్రశ్నలు, రెండు వందల మార్కులు కేటాయించారు. పరీక్షకు మూడు గంటల వ్యవధి ఉంటుంది. దరఖాస్తు రుసుము: జనరల్ అన్రిజర్వ్డ్కు పదకొండు వందల యాభై, జనరల్ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్ ఆరు వందలు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, థర్డ్ జెండర్కు మూడు వందల ఇరవై ఐదు. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు: హైదరాబాద్, జగిత్యాల, కరీంనగర్, ఖమ్మం, కొత్తగూడెం, మహబూబ్నగర్, నల్గొండ, నిజామాబాద్, సిద్దిపేట్, సూర్యాపేట, వరంగల్, అనంతపురం, చిత్తూరు, ఏలూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, మచిలీపట్నం, నంద్యాల, నర్సరావుపేట, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, ఒంగోలు, పెద్దాపూర్. ముఖ్య తేదీలు: ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం సున్నా ఏడు పది రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సున్నా ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. పరీక్ష రుసుము చెల్లింపు చివరి తేదీ సున్నా ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు సవరణ తేదీలు పది నుంచి పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. పరీక్ష కేంద్రాల వివరాల వెల్లడి తర్వాత వెల్లడించనున్నారు. అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ ప్రారంభం తర్వాత వెల్లడించనున్నారు. పరీక్ష తేదీ తర్వాత వెల్లడించనున్నారు.